ఎన్డీఏ కూటమి రావడం Andhra Pradesh కి ఒక అదృష్టం అని చెప్పుకోవచ్చు. కానీ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్ లో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు Andhra Pradesh కి ప్రత్యేక నిధులు కేటాయించడం అయితే జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమిలో కింగ్ మేకర్ గా ఉన్నారని చెప్పుకోవచ్చు. అసలుకి ఏపీకి వచ్చిన ప్రత్యేక నిధులు ఏమేమిటో తెలుసుకుందాం రండి. తెలంగాణ Andhra Pradesh విడిపోయిన తర్వాత Andhra Pradesh కి ప్రత్యేక క్యాపిటల్ ఉండాలని అమరావతిని క్యాపిటల్ గా రెండు వేల పదిహేనులో నరేంద్ర మోదీ, చంద్రబాబు నాయుడు కలిసి భూమి పూజ అయితే చేశారు. కానీ కొన్ని కారణాల వల్ల అమరావతి డెవలప్మెంట్ అయితే ఆగిపోయింది. అందుకని Andhra Pradesh రీఆర్గనైజేషన్ యాక్ట్ కింద రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్ బడ్జెట్ లో nirmala sitaraman గారు అమరావతి డెవలప్మెంట్ కోసం పదిహేను వేల కోట్లు ఆర్థిక సాయం చేస్తామని చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా మల్టీలేటరల్ డెవలప్మెంట్ ఏజెన్సీ ద్వారా, అంటే వివిధ రకాల ఏజెన్సీ ద్వారా కూడా ఆర్థిక సహాయం చేస్తామని Andhra Pradesh డెవలప్మెంట్ కోసం చెప్పడం అయితే జరిగింది.
Pradesh Reorganization Act. Reorg recognizing, recognizing the state's need for the capital, recognizing us, recognizing the state's need for a capital, we will facilitate fi- special financial support through multilateral development agencies. In the current financial year, fifteen thousand crore rupees will be arranged.
Polavaram project అనేది ఆంధ్ర ప్రజల యొక్క కల. ఈ ప్రాజెక్ట్ అనేది పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో టంగుటూరి అంజయ్య సీఎంగా ఉన్నప్పుడు శంకుస్థాపన అయితే చేశాడు. రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి భూమి పూజ అయితే చేశారు. కానీ ఈ పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే మూడు లక్షల యాభై వేల ఎకరాలకి నీరు అయితే అందుతుంది. అందుకని ఈ ప్రాజెక్ట్ ఎలాగైనా కంప్లీట్ చేయాలని రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్ బడ్జెట్ లో nirmala sitaraman ఎక్కువగా బడ్జెట్ కేటాయిస్తున్నామని చెప్పడం అయితే జరిగింది.
Financing and early completion of the Polavaram irrigation project, which is the lifeline, which is the lifeline for Andhra Pradesh and its farmers. This will facilitate our country's food security as well.
రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్ బడ్జెట్ లో ఇండస్ట్రీ కారిడార్స్ డెవలప్మెంట్ భాగంలో త్రీ ఇండస్ట్రియల్ కారిడార్స్ Andhra Pradesh గుండానే వెళ్తాయి. అందులో first one Hyderabad to Bengaluru industrial corridor, second one Bengaluru to Chennai industrial corridor, third one Chennai to Visakha industrial corridor. ఈ ఇండస్ట్రియల్ కారిడార్స్ లో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర భాగస్వామ్యంతో వివిధ రకాల ప్రాజెక్ట్ డెవలప్ చేయాలని ప్రత్యేక బాధ్యత అయితే తీసుకునింది. అందులో భాగంగా Andhra Pradesh లో ఉండే కొప్పర్తి ఇండస్ట్రియల్ ఏరియా, ఇది చెన్నై విశాఖ ఇండస్ట్రియల్ కారిడార్ కిందకైతే వస్తుంది. నెల్లూరు అండ్ తిరుపతి మధ్య బాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ ఏమేమి ప్రాజెక్ట్ డెవలప్ చేస్తారంటే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, metallurgy, automobile industries, pharmaceutical companies, electronics and aerospace industries అయితే డెవలప్ చేసే అవకాశం ఉంది ఈ కొప్పర్తి ఇండస్ట్రియల్ ఏరియాలో. Andhra Pradesh లో ఉండే ఇంకోటి ఓర్వకల్లు ఇండస్ట్రియల్ ఏరియా. ఇది Hyderabad to Bengaluru industrial area corridor కిందకైతే వస్తుంది. ఇది కర్నూలు ప్రాంతానికి నియర్ గా ఉంటుంది. ఓవరాల్ గా రాయలసీమ ప్రాంతం బాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు.
In Kopparthi node on the Visakhapatnam-Chennai Industrial Corridor and Orvakal node on the Hyderabad-Bangalore Industrial Corridor. An additional allocation will be provided this year towards capital investment for economic growth.
Rayalaseema, Uttarandhra, Prakasam వెనకబడిన ప్రాంతాలకు బ్యాక్వర్డ్ రీజన్ గ్రాంట్ ఫండ్ పథకం కింద నిధులు అందిస్తామని nirmala sitaraman చెప్పడం అయితే జరిగింది.
Grants
ఈ పూర్వోదయ ప్రాజెక్ట్ కింద Andhra Pradesh కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తామని రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఫైనాన్షియల్ బడ్జెట్ లో nirmala sitaraman గారు పేర్కొన్నారు. అంతేకాకుండా నీరు, విద్యుత్, రైల్వే, రోడ్ ప్రాజెక్టులకు ప్రత్యేక నిధులు, విభజన చట్టంలో ఉన్న అన్ని హామీలు అమలు
will be provided for essential infrastructure such as water, power, railways, and roads for backward regions of Rayalaseema, Prakasam, North Coastal Andhra, as stated in the Act, will be provided.
Chandra Babu Naidu గారు, Pawan Kalyan గారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపినారు కేంద్ర ప్రభుత్వానికి.
ఈ రోజున పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతి కోసం రిలీజ్ చేసినందుకు సహృదయంతో మనస్ఫూర్తిగా కూటమి తరపున, మా అందరి తరపున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అధ్యక్ష. To Honorable Prime Minister Shri Narendra Modi ji, we are grateful to you, sir, for releasing the funds.
కేంద్రం ముందుకు వచ్చింది. దీనికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.